వయసుతో పని లేకుండా ఆరోగ్యవంతులుగా మారాలంటే యోగాతోనే సాధ్యమని సిక్కోలు వనితలు మరోసారి రుజువు చేశారు. శ్రీకాకుళం నగరంలోని పిఎన్ కాలనీలో గల కరుణాకర్ పార్క్లో గత ఏడాది క్రితం కొద్దిమంది మహిళలు యోగా చేసేందుకు మున్సిపల్ ఇంజనీర్ పి సుగుణాకర్ అవకాశం కల్పించారు. ఇప్పుడు ఆ పార్క్ యోగా కేంద్రంగా మారింది. సిక్కోలు యోగా గురువు ఎం నాగేశ్వరరావు సూచనలతో ఆ కేంద్రానికి యోగా గురువు కె నాగలక్ష్మి ఆ ప్రాంతంలోని మహిళలకు ఉచితంగా యోగాలో తర్ఫీదు ఇచ్చారు. ఏడాదిలోనే ఆ మహిళలలో యోగాతో ఆరోగ్యమని నిరూపిస్తున్నారు. అరవై ఏళ్లు దాటిన వృద్ధులు సైతం సూర్య నమస్కారాలు చేసి మాకు మేమే సాటి అంటూ నిరూపించుకుంటున్నారు. ఈ యోగా కూడా కేవలం వృక్షాసనం, శలాభాసనం, సర్వాంగాసనం, సేతు బంధాసనాల్లో కాదు, చూసిన వారు ఎవరైనా కాదు, యోగ సాధకులు సైతం ఫిదా అవ్వాల్సింది. బంచిక్ బంచిక్ చేయుబాబు, యోగా వంటికి మంచిదేగా అన్న చందంగా ఆటపాటలను జోడించి సందడి చేస్తున్నారు. పిఎన్ పార్క్లో కొనసాగుతున్న యోగా కేంద్రాన్ని చూసి చాలామంది ఫిదా అవుతున్నారు. ఉగాది నేపథ్యంలో ముందస్తుగా ఉగాది పచ్చడి చేసి హల్చల్ చేయగా వార్షికోత్సవంలో భాగంగా డాన్స్ను జోడించి యోగాసనాలతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు public health engineer Lakshmi Parvathi, Baruva high school A V N Gopalarao, Delhi public school director A V Ramesh తదితరులు పాల్గొని అక్కడి మహిళలను అభినందించారు. తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. నిరంతరం శ్రమపడుతున్న గురువు కె నాగలక్ష్మి.
చైత్రమాస శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం ఉగాది తెచ్చెను.
ఈ యోగ విద్య అనేది పట్టుబడుతుంది. అలాంటి మీరందరూ దీన్ని ప్రత్యేకంగా అభ్యసిస్తూ మేడం గారి శిక్షణలో ఇంకా మీరు బాగా అభ్యసించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడే మాస్టర్ చెప్పారు, వేణు మాస్టర్, మీలో ఒక పవర్ పెరుగుతుంది. ఏంటి ఆ పవరు? ఫిజికల్ పవరే ఉంటుంది అందరికీ, కానీ మీలో ఆరా, ఎవరైనా యోగులు మిమ్మల్ని కానీ స్కాన్ చేస్తే మీలో ప్రత్యేకమైనటువంటి ఆరా మీ చుట్టూ ఉంటుంది. అంటే రక్షణ కవచం ఇలా ఎలా ఉంటుందో అలా రక్షణ కవచం మీ చుట్టూ ఉంటుంది. ఆ యోగా శక్తి, ఆ శక్తి వల్ల మీకు వ్యాధులు కానీ దుష్ట శక్తులు కానీ ఇంక ఏవి కూడా దరిచేరవు. నమస్కారం.
మేడం గారు, మా జ్యోతి రెగ్యులర్గా వస్తుండ్రా లేకపోతే ఆబ్సెంట్ స్టూడెంట్ కరెక్ట్ చెప్పండి. అంటే జ్యోతి మనం మామూలు చెప్పాలంటే ఒక పిల్లల కోడి. ఆ జ్యోతి ఎక్కడ ఉంటే ఒక నలుగురు ఐదుగురు ఒక పది మందో చుట్టూ ఉంటుంటారు. ఆ పిల్లలు కూడా వస్తే ఒక పది మంది మనకి యోగాకి డైలీగా వచ్చినట్టుగా చేస్తూ ఉంటూ ఇప్పుడు గొల్లవాడు ఆయన సాయిరామ్ ప్రత్యేక ఇది ఆయన మాట్లాడవచ్చు. సాయిరామ్ అంటే సాయి ఈ అనుబంధ సంస్థ ఈ యోగా అన్నది మేము సాయి మందిరంలో స్టార్ట్ చేసాము. ఆ దానికి సాయి మందిరానికి ఇది అనుబంధ సంస్థ అని మీకు తెలియజేస్తూ మన గొల్లవాడు ఈయన హై స్కూల్ హెచ్ఎం గారు, ఈయన పాత్ర కూడా ఉంది. అలాగే మరి ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం మనం అందరం చేసుకుని చాలా ఆనందంగా ఉంది. అలాగే మనం రేపు మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అంటే రేపు అమ్మ రేపు ప్రోగ్రామ్ ఉందా, సెలవు ఇచ్చారా? సెలబ్రేషన్స్ అన్ని నిన్నే చేశారు ఈరోజు అమావాస్యని. అలాగే చాలా సంతోషం. ఎప్పటికప్పుడు మన ఇంట్లో మీ పిల్లలది కానీ మీ మన